సార్ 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 సార్, నా తప్పు అయిపోయిందయ్యా, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయనయ్యా, ప్లీజ్ నన్ను వదిలిపెట్టాయా, నీకు దండం పెడతానయ్యా, పొరపాటు పడ్డానయ్యా.
రే, పూర్వం నీలాంటోడు ఒకడు ఉండేవాడు. వాడికి అత్యాశ ఎక్కువ, ఘోర తపస్సు చేసినాడు. దానికి దేవుడు ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోమన్నాడు. దానికాడు ఎంత దూరం వెళ్తే అంత నేల నాదన్నాడు. దేవుడు వరం ఇచ్చి అదృశ్యమైనాడు. ఆ వరాన్ని దక్కించుకోవడానికి పరిగెడుతూనే ఉన్నాడు. పరిగెత్తి పరిగెత్తి చివరికి కుప్పగూలు చనిపోయినాడు. వాడికి మిగిలింది 6 అడుగుల భూమే. అట్టాగే నువ్వు కూడా అత్యాశపోతే నీకు కూడా మిగిలేదు 6 అడుగుల భూమే.
నేను చెప్పుడు మాటలేని అత్యాశకు పాల్పడ్డానయ్యా, ఇలాంటి తప్పుడు పని ఇంకెప్పుడు చెయ్యనయ్యా, ప్లీజ్ నీకు దండం పెడతానయ్యా, వదిలిపెట్టే పిల్లల గల్లోని.
పిల్లలు గల్లోడు అని వదిలేస్తున్నా. ఇంకోసారి రిపీట్ అయితే ఏ పోరా.